హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా తినే నారింజ పిప్పర్మెంట్తో నేను ఇక్కడ సోడా చూపించబోతున్నాను ఈ వీడియోలో. చాలా బాగుంటుంది, ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నేను ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఇవి పిప్పర్మెంట్స్ 4 తీసుకున్నాను నేను. అవి దాంట్లో బౌల్లో వేసేసుకుని దీంతో చిన్నగా ఇలా దంచుకోవాలి. మొత్తం పీసెస్ లాగా, చిన్న చిన్న పీసెస్ లాగా అయ్యేంత వరకు ఇలా దంచుకోవాలి. ఇలా స్టోన్స్ లాగా ఉన్న చిన్నగా క్రష్ చేసి పెట్టుకోండి, పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని దాంట్లో ముందుగా మనం ఇలా దంచి పెట్టుకున్న పిప్పర్మెంట్స్ని దాంట్లో వేసేసుకోవాలి. పిప్పర్మెంట్ పౌడర్ని దాంట్లో వేసేసుకుని నేను ఇక్కడ గ్లూకాన్ డి ఆరెంజ్ ఫ్లేవర్ 2 స్పూన్స్ వరకు వేసుకోవాలి. వేసేసుకొని నేను ఇక్కడ సోడా బాటిల్తో సోడా వాటర్ని హాఫ్ హాఫ్గా పోస్తూ ఇలా పొంగుతున్నట్టుగా అనిపిస్తుందండి. 2 మినిట్స్ తర్వాత ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిసేంత వరకు ఇలా స్పూన్తో అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మరొకసారి సోడాని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా అంతా కలిసేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో 2 స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలండి. అంతేనండి, షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు ఇలా స్పూన్తో కలుపుకోవాలి. షుగర్ అంతా మెల్ట్ అయిపోతుంది. అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోయి నారింజ పిప్పర్మెంట్ సోడా రెడీ అయిపోయింది. చాలా కూల్గా చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.